ఈ రోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఎవరు పెద్ద ఆసక్తి కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతను ఇంటికెళ్లి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లు పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్ పోయినరా అధ్యక్ష నేను సూటుగా తమ ద్వారా సినీ ప్రముఖులు నేను అడుగుతున్నా అధ్యక్ష తల్లి చనిపోయి తొమ్మిది సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక తొమ్మిది ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లో కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని దిడుతుండ్రు నన్ను దిడుతురు అతన్ని పరామర్శిస్తురు ఏమైంది అధ్యక్ష అతను కాలువైందా కన్నుపోయిందా చేయిపోయిందా ఈమె కిడ్నీలు దెబ్బతిన ఏమైంది అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించు కలిచిన రు అభినందించు కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండో ఏం కోరుకుంటున్నారో నాకైతే తెలియదు నూటికి నూరు శాతం జోబీ అక్బరుద్దీన్ ఓవైసీ సాబ్ని జో ముద్దా ఉఠాయే ఓ ఏ బాత్ కారాం సచ్ముచ్చి బోల్ రం ఏ శరంకి బాతే